నాకు ఇంకా ఈ దేశ సార్వభౌమత్వం మీద, ఈ దేశ నౌకరత్వం మీద, ఈ రాజ్యాంగం మీద అమితమైన గౌరవం బట్టి మిమ్మల్ని నేర్చుకున్నారు. అంతేకాదు, మీరు విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులు పనిచేయకుండా జీతాలు తీసుకుంటున్నారని చెప్పారు. చాలా గొప్ప సెలవు ఇచ్చారు. మీరు గత 2 సంవత్సరాలు వెనక్కి వెళ్ళండి, 2 సంవత్సరాలు మీరు అసెంబ్లీకి వెళ్ళలేదు, కానీ జీతభత్యాలు తీసుకున్నారు, గన్మెన్లను వాడుకున్నారు. ఎందుకు వాడుకున్నారు మీరు గన్మెన్లని? మీరు అసెంబ్లీకి వెళ్ళినప్పుడు జీతం ఎందుకు తీసుకున్నారు, జీతభత్యాలు ఎందుకు తీసుకున్నారు? మీకు అసలు నైతికత ఉందా విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికుల గురించి మాట్లాడడానికి? కాబట్టి మీరు మీ వెనకాలన్న తాబేదారులు, ముఖ్యంగా మీరు అంబానీ అదానీ కమ్ముడుపోతున్నారు. మీరు నరేంద్ర మోడీ. ఉత్తర భారతదేశం అమెరికా పట్టకపోతే దక్షిణ భారతదేశం అదానికి అమ్మే పరిస్థితి వచ్చింది ఈనాడు దేశంలో. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడేటప్పుడు ఆ స్టీల్ ప్లాంట్ బ్లాస్ట్ ఫర్నేస్ మీద పక్కా అలాగే వచ్చి నిల్చుంది. అక్కడ కార్మికులు ఏం పని చేస్తారో మీరు ఇంకోటి చెప్తారు, మాట్లాడితే పని తీర్చారు, దాంట్లోనే జిఎస్టీ మళ్ళీ తీసుకెళ్ళిపోయారు. నరేంద్ర మోడీ గారు ఇచ్చిన 11,000 కోట్లు 3,000 కోట్ల రూపాయలు జిఎస్టీగా పట్టుకెళ్ళిపోయారు. ఏమన్నా గత 35 సంవత్సరాలుగా లక్షలాది టన్నుల్ని ఈ భారతదేశంలో స్టీల్ పరిశ్రమ, విశాఖ స్టీల్ పరిశ్రమ ఉత్పత్తి చేసి స్టీల్ అందించి దాని ద్వారా వచ్చిన లాభాల్లో 60,000 కోట్ల రూపాయలు పన్నుల రూపాయల ఇతర రూపాయలు మీకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వలేదా ఈ స్టీల్ ప్లాంట్ కార్మికవర్గం? అది ఎవరైతే సొమ్ము? మీ తాతల సొమ్ము ఏమైనా తెచ్చి తీసుకెళ్లారు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు తీసుకెళ్లారా? ఆ 60,000 కోట్ల రూపాయల గురించి ఎందుకు చెప్పరు మీరు? మీరు పన్నుల రూపాయల డివిడెండ్ రూపాయల తీసుకెళ్లారా? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎందుకు ప్రజలకు చెప్పాలని ఇవాళ ప్రశ్నించవలసిన అవసరం ఏర్పడుతుంది. కాబట్టి
50 కోట్లు ఇది ప్రజాధనం కాదా? లాస్ట్ వన్ ఇయర్స్ ఒక 7 కాంట్రాక్టులు రద్దు చేస్తే ఆ రద్దు ద్వారా 15 కోట్లు మిగిలితే 82 కోట్లు కోట్ చేశాడు ఈ వైలో. అంటే ఇప్పుడు అయ్యే ఖర్చు 2 లక్షల కోట్లు ఖర్చు అయితే రేపు 5,000 కోట్లు ఖర్చు అవబోతా ఉంది. అంటే వచ్చింది రెండు కూడా 6 కోట్ల తినేసి ఖర్చు పెట్టేసి మీ డబ్బిచ్చిన మేము నిలబెట్టలేదు కాబట్టి స్టీల్ ప్లాంట్ మళ్ళీ ఎందుకు అమ్మకూడదు అనుకుంటున్నారా? మీ డబ్బిచ్చిన మీకు అర్థం కాబట్టి మీ చేత కావాలి కాబట్టి మెటల్ తేకూడదు అనుకుంటున్నారా? సమర్థవంతో యాజమాన్యం చెబుతూ స్టీల్ ప్లాంట్ కి 25,000 కోట్లు వ్యాపారం చేస్తే 15 కోట్లు రా మెటీరియల్ కొంటే రెండు కలిసి 40,000 కోట్ల రూపాయలు లెక్క పెట్టడం డైరెక్ట్ ఫైనాన్స్ లేడు. సిగ్గుచేటు కదా ఇది. 20 మంది మ్యాన్ పవర్ చూసామంటే HR manager, director finance, director person లేడు స్టీల్ ప్లాంట్ కి. సిగ్గు కదా నీకు ఇది? స్టీల్ ప్లాంట్ పూర్తిస్థాయి డైరెక్టర్ లేడు, పూర్తిస్థాయి చైర్మన్. ఈ నేపథ్యంలో ఉద్యమం నడుస్తా ఉన్నాం. మనం సమర్థవంతో యాజమాన్యం కావాలని, ప్రజలు ప్రజలకు ఉండాలని, కొంతమంది కావాలని, శారీస్ విడుదల చేయాలని ప్లాంట్ పూర్తి నడుస్తామని చెప్పేసి ఈ రోజు కూడా చెప్తా ఉన్నాం. మాకు కావాల్సిన వనరులు మీరు సమకూర్చండి. తద్వారా రోజుకి 10 కోట్ల నెట్ ప్రాఫిట్ చొప్పున 3 రోజుల నుంచి 10 కోట్లు 3,000 కోట్ల రూపాయలు తెచ్చి మేము కళ్ళ ముందు పెడతాం, పార్లమెంట్ ముందు పెడతాం, లెక్క చేస్తాము. 5 నుంచి ఇదే ఛాలెంజ్, ఈ రోజు కూడా ఛాలెంజ్ నిలబడున్నాం. కాబట్టి ఈ సందర్భంగా వచ్చినటువంటి తులసి చంద్ గారు అందరికంటే కూడా చాలా చిన్నవే వయసులో. ఆవిడ భాషలో ఆవిడ నాలెడ్జ్ మన వాడు కూడా సరిపోవు. మన సొంత ప్లాంట్ మన నాలెడ్జ్ లో కూడా ఇంకా ఎన్నో మెలకువలు మనం నేర్పింది. ఆవిడ మాట్లాడాల్సిందిగా.